కేకులు చేయటమేమో కానీ తినటం ఎక్కువ అయిపోతుంది. ఈరోజైతే నేను red velvet cake అయితే చేశాను. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. కేకులు తయారు చేయటం ఒక ఫ్యాషన్గా కొంతమంది చేస్తారు. నాకు కూడా కేకులు చేయటం చాలా చాలా ఇష్టము. ఇష్టంతోనే నేనైతే కేకులు చేయటం నేర్చుకుంటున్నాను. ఇప్పుడు క్లాసెస్కి వెళ్తున్నాను. ఇంకా మేడం కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి అనేసి అన్నారు. ఇది వచ్చేసి red velvet cake అయితే మేడం దగ్గర చేశాను. నన్ను ఏమన్నారంటే ఇంటికి తీసుకెళ్ళి ఐసింగ్ చేసి నాకు పిక్ పెట్టు అనేసి అన్నారు. సో ఇంక నేనైతే ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చి ఈ రెడ్ వెల్వెట్ కేక్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే రెడ్ వెల్వెట్లో మనము రెడ్ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర రెడ్ కలర్ లేదనేసి, అంటే మా మేడం దగ్గర రెడ్ కలర్ ఉంటే అది వేసుకొని నేనైతే బేస్ రెడీ అంటే స్పాంజ్ రెడీ చేసుకొచ్చాను. ఇక్కడ ఏంటంటే మనం ఐసింగ్ అనేది మనం ఎలా అయినా చేసుకోవచ్చు. మేడము ఐసింగ్ రెడ్డే వేయనవసరం లేదు, ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. మేడం నా దగ్గర రెడ్ కలర్ లేదు కదా మేడం అంటే, రెడ్డే కాదమ్మా ఏదైనా వేసుకొని చేయొచ్చు అంటే, ఇంక ప్రస్తుతానికి నేను విప్పింగ్ క్రీమ్ తీసుకొని దాన్ని అయితే విప్ చేశానండి బాగా. సో నాకు తెలిసింది ఏంటంటే మనకి కేకులు తయారు చేయడంలో షుగరు మైదా అండి 100-200% ఉండిద్ది. బాబోయ్ అసలుకి తింటే స్వీట్ షుగర్ ఉన్న వాళ్ళు తింటే అయిపోతారండి ఈ కేకులు అయితే. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా అందుకని చెప్తున్నాను. ఇక్కడ మనము ఇది ఐసింగ్ చేసేటప్పుడు షుగర్ వాటరు, విప్పింగ్ క్రీమ్లు షుగర్ వేసుకుంటారు, మొత్తం షుగరేనండి. షుగర్ కోటెడ్గానే ఉంటుంది కేకులు. కాకపోతే ఏంటంటే షుగర్ పేషెంట్కి చాలా చాలా డేంజర్ ఉండిద్ది ఈ కేకులు అంటే, షుగర్ బాగా హై అయిపోయిద్ది కదా. సో అది ఇంకా నేనైతే ఇంటి దగ్గర ఫాస్ట్ ఫాస్ట్గా ఐసింగ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ నేను నేర్చుకున్న కేకులన్నీ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చేస్తున్నానండి ఫ్రీగా. ఎందుకంటే ఇంట్లో ఎవరు తినటానికి లేరు. ఇంకా ఈరోజైతే ఫాస్ట్గా చేశాను. టైం అయిపోతుంది, లంచ్ బాక్స్ ఇవ్వాలి, లంచ్ బాక్స్తో పాటు ఇది కూడా ఇద్దామనేసి హడావుడిగా హడావుడిగా చేశాను. అదిగాక కొంచెం ఐసింగ్ ఇంకొంచెం విప్పింగ్ క్రీమ్ వేసుకుంటే బాగుండేది. నేను విప్పింగ్ క్రీమ్ తక్కువ వేసాను. సో ఇంకా మంచిగా ఐసింగ్ చేసుకోవచ్చు అండి. కొంచెం టైం తీసుకుంటే మనం ఐసింగ్ అనేది బాగా చేసుకోవచ్చు. నాకు టైం లేక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను చేశాను. అంటే అంత ఫాస్ట్గా అయితే నాకు రాదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి కొంచెం నిదానంగా చేస్తున్నాను. అంటే అప్పుడే రాదన్నారు మేడము, మీరు చేస్తూ ఉండాలి, చేస్తూ ఉంటేనే వచ్చింది మీకు అనేసి అన్నారు. సో నేనేంటంటే ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అనేది నేను మొత్తం కవర్ చేసి చేయాలి కదా. మనకి స్క్రాపర్స్ కూడా వాడతారు. నా దగ్గర స్క్రాపర్ కూడా ఉంది. చూద్దాం, ఎందుకంటే చిన్న చిన్నగా ట్రై చేస్తే వచ్చింది కదా. ఒక ఫేమస్ వైజాగ్ ఆమె వీడియోస్ నేను బాగా చూస్తాను. ఆమె పేరేదో ఉందండి. ఆమె వీడియోస్లో ఆమె చెప్పింది, నేను ఒక్కచోట బేకింగ్ నేర్చుకోలేదు, నేను చాలా చోట్ల బేకింగ్ నేర్చుకొని నేర్చుకొని నేను ఈ స్థితిలో ఉన్నాను అని చెప్పింది. సో నేనైతే క్లాసెస్కి వెళ్తున్నానండి. క్లాసెస్ కూడా అయిపోయినాయి, అయిపోవచ్చేసినాయి. కానీ మనకి ఇంకా వస్తూ ఉండాలి కదా, మనము చేస్తూ ఉంటేనే అలవాటైంది కదా. కొంచెం కొంచెం నేర్చుకుంటాము. అంటే ఎక్కువ కేకులు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేసి ఇవ్వచ్చు. మా ఇంట్లో ఎవరు అంతగా లేరండి తినేవాళ్ళు కేకులు. సో నేర్చుకుంటాను ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఇది ఎట్లయినా నేర్చుకోవాలనే నేనైతే ఇక్కడ దీంట్లోకి వచ్చాను. తప్పకుండా నా కోర్స్ కూడా అయిపోతుంది. ఇంకా కోర్స్ అయిపోయినా కానీ ఇంక వేరే చోటైనా, ఎందుకంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే రాలేదు. అసలుకి యూట్యూబ్లో ఎంత బాగా చేస్తారోనండి, అసలుకి నాకైతే భలే నచ్చింది. సో మీలో ఎవరికన్నా ఇంకా మంచి ప్రొఫెషనల్గా కేకులు చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. బేసిక్ జస్ట్ బేసిక్ అనేది నాకు కొద్దిగా, అంటే ఇంకా మనం రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళట్లేదు, వీక్లీ 2 క్లాసెస్సే ఉంటాయి. ఇంకా అలా అండి ఐసింగ్ నేర్చుకోవాలి మంచిగా. అన్నీ అందరూ కూడా ఒకేసారిగా రాదు, చాలామంది కూడా ప్రాక్టీస్ చేసి చేసి వచ్చిద్ది అనేసి అన్నారు. సో మనం కూడా ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇంకా మంచిగా ప్రొఫెషనల్గా ఎవరైనా నేర్పిస్తుంటే నేర్చుకోవాలి. అంటే మనం నేర్చుకునేటప్పుడు ఒకరి దగ్గరే మొత్తం రావాలంటే కష్టమే కదండి. ఎందుకంటే ఒకరి దగ్గరే కాదు, మా మేడం కాకుండా ఇంకా మంచిగా నేర్పించే వాళ్ళ దగ్గర కూడా నేర్చుకోవాలి. నేర్చుకుంటాను ఎలా అయినా. ఇంకా టైం అయిపోతుందని గబగబా ఈ విప్ క్రీమ్లో ఇంకా కలర్ కూడా వేయలేదు. ఇది రెడ్ వెల్వెట్ కాబట్టి మనం కట్ చేసినప్పుడు రెడ్ అండ్ వైట్ వచ్చిద్దండి. నేను మధ్యలో లేయర్కి వైట్ వేసాను కాబట్టి, విప్పింగ్ క్రీమ్ వేసాను కాబట్టి. సో ఇంకా మంచిగా మనము ఆ రెడ్ వెల్వెట్ని ఆ స్పాంజ్ని కూడా మధ్యలో వేసుకొని చుట్టూతా ఇది కూడా చేయొచ్చు. కొంచెం టైం తక్కువ ఉందని నేనైతే ఇలా చేశాను. కాకపోతే cake తిన్న తర్వాత ఏమన్నారంటే షుగర్ కొంచెం తక్కువైందన్నారు. షుగర్ సిరప్ నేను తయారు చేసి వేయాలన్నమాట. అంటే షుగర్ సిరప్ మామూలుగా అయితే మా మేడం చెప్పినట్లుగా అయితే షుగర్ సిరప్ మామూలుగా మనం కొంచెం చెక్క ఉంటుంది కదండి, బిర్యానీ చెక్క, ఇవన్నీ కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఆర్డర్ తీసుకోవటం అయితే స్టార్ట్ చేశాను. అప్పుడైతే పర్ఫెక్ట్గా అన్నీ చేసుకుంటాను.